క్షమించమని అడగటానికి అహంకారం అడ్డొస్తే బంధాలు తెగిపోతాయి. ఆ అహంకారాన్ని దాటి ఒక్కడుగు ముందుకేస్తే ఆ బంధాలు ఎప్పటికీ నిలిచిపోతాయని ఇప్పటికి వాళ్ళకి అర్థమైంది. ఇన్నాళ్ల నా కల నిజమైంది. ఏ శుభకార్యానికైనా వెళ్ళొస్తే మన ఆనందాన్ని పంచుకోవడానికి, బాధల్లో మనల్ని ఓదార్చడానికి ఇంతమంది జనం ఉన్నారనే నమ్మకం రావాలి. కానీ ఈ రోజుల్లో ముహూర్తానికి వెళ్ళామా, ఇన్ని అక్షింతలు చల్లేశామా అని ఆలోచిస్తున్నారు. కానీ ఈ వేడుక అలా జరగకూడదని నా వాళ్ళందరినీ పిలిపించి ఈ ఏర్పాటు చేశాను. ఈ ఏర్పాట్లు అయితే నేను చేశాను, కానీ వాళ్ళకి ఆ నమ్మకం రావడానికి కారణం నువ్వే.
నేనేం చేశాను సార్?
ఇంత చేసి కూడా ఇంకా ఏం చేశానని అడుగుతావేమిటయ్యా? ఆ?
Is not correct person రా, పంపించారు వాడిని. వాడు ఇక్కడ ఒక నిమిషం ఉన్నా నేను ఏం చేస్తాను నాకు తెలీదు. ఎందుకు వచ్చారా? ఇంకేం చేద్దామని?
I'm really sorry sir. నేనేం
సారీనా? రాస్కల్, ఆ దేవుడు నాకు మర్డర్ చేసే అవకాశం ఇస్తే గన్ను తీసుకుని ఇక్కడికి ఇక్కడే షూట్ చేసి పడేస్తాను.
That's not fair. ఒకసారి తను చెప్పేది వినొచ్చు కదా.
Shut up!
But why don't you listen to him?
I said shut up! I'm not your father to entertain all your stupidities.
Let's go. Move. Come on.
One minute.
For what?
You go, I just come.
Your wish.